హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? Welcome back our YouTube channel Kuwait Kurradu. ఈరోజు మళ్ళీ ఎడారిలోకి అయితే వచ్చాము. ఇదిగోండి చూడండి కైమాలు ఎలాగైతే ఉన్నాయో. గాలి ఒక రేంజ్లో అయితే వేస్తుంది. మళ్ళీ మా కైమా ఖరాబ్ అయితే అయిపోయింది. ఆ క్లాత్ గాలికి మొత్తం చిరిగిపోయింది. ఇలా లేడీస్ కనపడకుండా క్లాత్ అనేది కడతారు. ఇది మొత్తం కూడా లేడీస్ కైమా. ఇక్కడ వాళ్ళు ఫ్రెండ్స్ బంధువులతో చలిమంటలు అయితే కాగుతారు. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఈ కైమాలో వంట వండుకొని ఇక్కడే తింటారు. మార్నింగు ఇంచుమించు పన్నెండు గంటల నుంచి నైటు పదకొండింటి వరకు కూడా ఇక్కడే స్టే చేస్తారు వీళ్ళు. నేనైతే సెవెన్ ఎయిట్ ఓ క్లాక్ కల్లా మార్నింగ్ వచ్చి ఇక్కడ క్లీనింగు, ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటనేసి ముందు నేనైతే వస్తాను. అదిగోండి చూడండి, ఆ క్లాత్తో అయితే ఆ పరకంతో చాలా పెద్ద పని, ప్రతిసారి ఎగిరిపోతుంది. అది కాకుండా రేకులు ఉంటాయి కదా, ఆ రేకులు కట్టుకుంటే బాగుంటుంది, స్టాండర్డ్గా ఉంటుంది. ఇతను ఎప్పుడు కూడా ఇయే పెడతాడు, క్లాత్ తీసుకొచ్చే పెడతాడు, అది ఎప్పుడు ఖరాబ్ అయిపోతుంది, దాన్ని కట్టుకుంటూ ఉండాలి. ఈరోజు స్పెషల్ మన వీడియోకి వంటగది చూడండి. ఇది వంటగదికి సంబంధించిన గుడారం. ఇందులో ఫుడ్ గట్రా ప్రిపేర్ చేస్తారు. ఇంచుమించు ఆ లేడీస్, జెంట్స్, చిన్నపిల్లలు అందరితో కలిపి కూడా ఒక అరవై మంది డెబ్బై మంది అయితే వస్తారు ఇక్కడ చలిమంటలు కాగడానికి. ఈరోజు స్పెషల్గా నేను వంటగది అయితే చూపిస్తాను మీకు. చూడండి ఇందులో ఏమేమి అరేంజ్ చేశారో ఏంటో చూద్దాం. ఇదే మొత్తం వంటగది, ఒక లుక్ వేయండి. సోఫా సెట్లో ఉన్నాయి కదా, చిన్న చిన్న బొంతలు, తలదిండ్లు, పిల్లో కవర్లు అన్నీ కూడా ఇందులో కూడా ఉన్నాయి. కింద మ్యాట్ చూడండి. ఇప్పుడు ఈ వంటగదిలో ఇదేనండి కువైట్ ఎడారిలో గుడారాలు వేసుకుని చలిమంటలు అయితే కాగుతారు కదా, ఆ చలిమంటలు కాగడానికి వచ్చిన వాళ్ళకి భోజనాలు అయితే వండుతారు దీంట్లోనూ. ఇందులో ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి ఏంటి అన్నీ కూడా ఒక లుక్ వేసేద్దాం రండి. గ్యాస్ స్టవ్ అయితే ఉంది, గ్యాస్ బండ చూడండి, సిలిండరు ఎలా ఉందో కువైట్లోను. రెండు పొయ్యిలది గ్యాస్ స్టవ్ ఉంది మొత్తం. ఇగోండి ఈ ఛాయలు గవ్వలు కాసుకుంటారు కదా, ఆ పొడులు ఇవి, గవ్వ పొడి, చాయ్ పొడి, నూనె డబ్బా, ఆయిల్ can అన్నీ అరేంజ్ చేసుకున్నారు. ఇదిగోండి బాక్స్లో ఉంటాయి ప్లేట్లు, గిన్నెలు పెట్టుకోవడానికి చిన్న కబోర్డు.
కప్పులు, గెరిట్లు, గిన్నెలు, చాయ్లు కావాలి తాగే చాయ్ కప్పులు అన్నీ కూడా ఇందులో అయితే ఉన్నాయి కబోర్డ్లో. ఇలా ఉంటాయి. హ్యాండ్ వాష్ వాటరు వెనకాల బంద్ చేశాను ట్యాంక్దే. చూడండి ఎలా ఉన్నాయో సిస్టమ్. ఇంకా చెత్త డబ్బా, వంట వండుకోవడానికి వాటరు, అదేవిధంగా తినేసిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవడానికి, చేతులు కడుక్కోవడానికి చింకు చూడండి ఎలా ఉందో. ఇక్కడ బోగులు కడుక్కోవడం, గిన్నెలు కడుక్కోవడం అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ఇది డ్రింకింగ్ వాటర్, ఫిల్టర్లు అయ్యి మనం డైరెక్ట్ తాగేయచ్చు ఈ వాటర్. ఆ బిర్యానీ ఫుడ్ వండుకున్న తర్వాత ఇందులో ఇందులో వేసుకుంటారు. ఈ పెద్ద పెద్ద గిన్నెలు వేసుకుని ఒక ఐదు మంది నలుగురు కూర్చుని తింటారు. అవి ప్లేట్లు మనమైతే చిన్న చిన్న ప్లేట్లో తింటాం కదా, వీళ్ళైతే ఇంత పెద్ద పెద్ద గిన్నెల్లో పెట్టుకుని తింటారు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఒకే దాంట్లో తింటారు కూర్చుని లైన్గాను. ఇవి వచ్చేసి వాటర్ బాటిల్. ఇలా ఉంటుంది వంటగది అనేది. ఎలా ఉందో ఏంటో కామెంట్ అయితే చేయండి. నేనైతే ఇప్పుడు క్లీనింగ్ వర్క్ అనేది మొదలెట్టాను. ఇక ఇదే నా పని. నేను వచ్చి రాగానే ఇక్కడ ఇసుక ఉంటుంది కాబట్టి ఈ గుడారాల్లోకి ఎంత మనం ఆ డోరు క్లోజ్ చేసినా కూడా ఇసుక అనేది వస్తుంది. నేను రాగానే మొత్తం ఈ గుడారాలు ఇంచుమించు ఒక ఆరు గుడారాలు ఉన్నాయి. ఆ గుడారాలన్నీ కూడా ఓపెన్ చేసుకుని ఇక నీట్గా క్లీన్ అయితే చేసుకుంటున్నాం. ఏమీ లేకుండా ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకోవడమే ఇక్కడ ఎడారిలో నేను చేసే పని. ఇదండి మొత్తానికైతే. ఎలా ఉందో ఏంటో కామెంట్ అయితే చేయండి. ఎడారిలో ఈ వంటగది వంటగది ఈ గుడ్డ కట్టుకుంటా రావాలి ఇప్పుడు. ఇది మేకలు కొట్టుకుంటా వెళ్ళాలి. ఇంకొకరు ఎవరన్నా ఉంటే సాయం కింద బాగుంటుంది. ఒక్కడిని ఎక్కడ చేస్తాం? మా సారేమో మేకలు తెస్తానని వెళ్ళాడు, ఇంకా రాలేదు.
ఈ ఉడపేకమన్నాడు మరి వస్తాయి అటు ఇవి ఎక్కడొస్తాయి? గాలి పొలవు వంటేసేస్తుంది గాలి. ఎక్కడ కడతాను ఇది? మెల్లగా జాయిగా ట్రై చేయాలి. అటు పక్కన బాగానే ఉంది, అటు సైడు బాగానే ఉంది, ఈ మధ్యలో ఎగిరిపోయింది. ఈ క్లీనింగ్ చేయడము ఒకటి, ఆ గుడారాల్లో క్లీన్ చేయడం ఒక ఎత్తు అయితే, గుడ్డ కట్టడం ఒక ఎత్తు. నాకు ఇంకా దారుణంగా ఉంటుంది సిచ్యువేషన్. కర్రలు కూడా వెళ్ళిపోతాయి, ఇరిగిపోతాయి కర్రలు. రానున్న రోజుల్లో గాలి తుఫాన్లకి ఈ కర్రలు కూడా కనపడవు, ఎగిరిపోతాయి కర్రలు ఎక్కడ పడితే అక్కడ. ఇది ఇలా ఇరిగిపోతాయి కర్రలు. మళ్ళీ గొయ్యి తీసి పాతి మళ్ళీ పెట్టాలి. ఇది చూడండి, ఇరిగిపోతుంది కర్ర గాలికి, అంతలా ఉంటుంది ఫోర్స్ గాలికి. నిలబెట్టాలి, ఇలా నిలబెట్టుకుని మళ్ళీ గొయ్యి తీసి కట్టుకుంటూ రావాలి. ఇదిగో ఇలా క్లాత్ ఇలా చక్కగా పెట్టి ఈ మేకు ఈ వాచర్ ఉంది కదా, ఆ వాచరు కలిపి రెండు కలిపి సెట్ చేయాలి. అలాగా గుడ్డని అలా కట్టుకుంటూ వస్తున్నాం. ఈ చలికాలము ఎప్పుడు వెళ్తుందో కానీ వామ్మో దేవుడా, ఇవాళ చలిమంటలు నా సాగుకొచ్చినాయి. అట్ట ఉంది పరిస్థితి. ఈ గుడ్డ అయితే కట్టడం వీలు అవ్వట్లేదు. పక్క నుంచి కడుతున్నాను, పక్క నుంచి గాలి ఇటు కడుతున్నాను, అటు ఎగిరిపోతుంది. బాబాయ్ ఈ గాలికి వాతావరణానికి కోళ్ళు కూడా తిరిగిపోతుంది. ఇంకో పర్సన్ ఎవరైనా ఉంటే వాళ్ళ కింద బాగుంటుంది, ఇద్దరం కలిపి చేయొచ్చు. అయ్య బాబాయ్, ఇంక ఈ పది రోజులు అవుతేనే కానీ ఒక కొలుక్క రాదు. శీతాకాలం గట్టిగానే ఉంటుంది పని శీతాకాలంలో. ఇదండి మొత్తానికైతే పరిస్థితి. కష్టంగా ఉన్నా ఇష్టంగా చేస్తున్నాం పనులు కువైట్లోను. ఇంకంతే తప్పదు, ఇంకా అలా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ దృశ్యాలు ఎలా ఉంటాయి ఏంటనేసి, ఇక్కడ వర్క్ ఎలా ఉంటుంది ఏంటని మీ ముందుకైతే తీసుకొస్తున్నాం అంతే తప్ప ఎవరిని కించపరచడానికి కాదు, ఎవరిని ఉద్దేశించి కాదు ఇవి తీసేది. ఇక్కడ ఎడారిలో పని ఇలా ఉంటుంది. కైమాలు వేసుకుని ఇలా గుడారాలు కాసుకునేటప్పుడు డ్రైవర్లతోనూ లేదంటే హౌస్ బాయ్లతోనూ దివానీలు వర్క్ చేసే వాళ్ళతోనూ ఇలాగా వర్క్ ప్రెజర్ అనేది ఉంటుంది.
మొత్తానికి ఏదోలాగా తంటాలు పడి గుడ్డ అయితే లైన్ చేసుకొచ్చాను. జాయిగా ఒకటి ఒకటి ఆ చెక్కలకి సపోర్ట్ తీసుకుంటా గుడ్డ అయితే కట్టుకొచ్చాను. కానీ లాస్ట్లో ఇది సీగిపోయింది, సిరిగిపోయింది మొత్తం గుడ్డ. దీనికి ప్యాచ్ వర్క్ వేయాలి. ఇది దీనికి ఒక చిన్న క్లాత్ ముక్క తీసుకొస్తే అక్కడి నుంచి ఈ ఈ మూడు కర్రలకే గుడ్డ సరిపోలేదు, సీగిపోయింది, బాగా సీగిపోయింది మొత్తం. ఇంకొంచెం చూసారా, దారాలు దారాల కింద అయిపోయింది, అందుకనే సరిపోలేదు. ఇక్కడ ఒక్క చిన్న ఒక మూడు ఫీట్లు గుడ్డ ఉంటే సరిపోతుంది క్లాత్. సీగిపోయింది, ఇది కొంచెం ఉంటే సరిపోదును. మొత్తం దారాలు దారాల కింద వచ్చేసింది కాబట్టి సరిపోలేదు. ఎందుకంటే ఇలా లైన్ చేసుకొచ్చాం గుడ్డనైతే. చూడండి అలాగైపోయినాయి చేతులు, మొత్తం పగిలిపోయినాయి, ఎక్కడికక్కడ పగిలిపోయినాయి చేతులు బాబా, పుండ్లు పడిపోయినాయి. ఎంత సేఫ్టీగా ఎంత జాగ్రత్తగా ఉండి పనిచేసినా దెబ్బలు తగులుతూనే ఉంటాయి. ఇది ఇది క్లాత్ అన్నీ రెడీగా ఉంటాయండి బాబాలక. ఇంకా నేను లేదనుకున్నాను, తీసుకొస్తారు కదా టైం పడుతుంది కదా అనుకున్నాను. ఇందులో ఉందంట. ఏ ఊరిని వీటికి కట్ చేసి దానికి ప్యాచ్ వర్క్ వేయాలి.
وين شهور ونص، ست شهور طال عمرك سجن غرامة إذا هنا وفي مصادرة السيارة.
نعرف اللي فلوس.
إيه
ها ها والله ها
يجي يلا
والله
يا ولد، في واحد الحريجي بنى له استراحة معروف.
అక్కడ దూరంగా కనపడుతున్నాయి చూసారా లైట్లు, అవి వచ్చేసి సౌదీ రోడ్డు వెళ్తుంది. ఈ దాదాపుగా ఇక్కడ నుంచి అయితే ఒక నలభై ఐదు కిలోమీటర్లు యాభై కిలోమీటర్ల దూరం అంతే సౌదీ దేశం. చాలా దగ్గరగా ఉన్నాను సౌదీకి. చలి అయితే మామూలుగా లేదు, చలి అయితే మామూలుగా లేదు. టైం వచ్చేసి ఆరున్నర అవుతుంది. మరి ఇంకా ముందుకెళ్ళేటప్పటికి టైము సిచ్యువేషన్ ఎలా ఉంటుందో ఏమో తెలియదు. గట్ల కట్టేస్తామేమో అలా భయం వేస్తుంది. సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలియదు. చాలా చల్లగా అయితే ఉంది. ఇదిగోండి ఇలా బొగ్గులేసి మంటేసి వాళ్ళ ముందు వేయాలి. బొగ్గులెట్టుకు వెళ్ళి బాగా కాలిన తర్వాత వాళ్ళ ముందు వేసితే వాళ్ళు కర్రలు పుల్లలు ఉంటాయి కదా, ఈజీ ఈజీ ఒకడు ఒంగోమని, ఒకడు కూర్చోమని, ఒకడు నుంచోమని ఏం తిప్పుతున్నారా నాయన బయటగా. గ్లాసులు కడగాలంట. వెంట వెంటనే వెంట వెంటనే గెటప్లు అలా చేంజ్ చేస్తున్నాయి. ఒకసారి తుడిసే గెటప్, ఒకటి ఒకసారి కడిగే గెటప్, ఒకసారి ఎలక్ట్రీషియన్ గెటప్, మోటార్ పని చేయమంటారు, మోటార్ ఆన్ చేయమంటారు, ఒకసారి ఏమో ప్యాకేజీ గెటప్. ఇంకా ఉన్నాయి కప్పులు తేవాలి కడగడానికి. అయిపోయిందండి చలిమంటల పండుగ. చలి మాత్రం ఒక రేంజ్లో ఉంది, మాటలు రావట్లేదు నాకైతే. అదేంటది అటు వెళ్తుంది కుక్క, భయపడ్డాను రా నాయన ఏదో అనుకుని. వచ్చారు చలిమంటలు కాగారు, పరార్, ఎక్కడోళ్ళు అక్కడే గొప్ప చెప్పు అన్నట్టు పరారైపోయారు బయటికి. అప్పుడు దాకా చలిమంటలో కాగుతారు మంచిగాను, బొగ్గులు వేసుకుని పొలాలు వేసుకుని లోపల గుడారాలను. మళ్ళీ వెంటనే కారు ఎక్కి ఇంటికి వెళ్ళాలంటే ఇదే సెల్లో వెళ్ళాలి. వణుకుపోతుంది నాకైతే, మాట కూడా రావట్లేదు నోట్లో నుంచి. ఆ బయటకు వచ్చిన వెంటనే కారు ఎక్కి జంపు జలాని వెళ్ళిపోయారు. టైం వచ్చేసి పదకొండున్నర అయ్యింది నైటు. ఎవరూ లేరు, నేను ఒక్కడనే ఉన్నాను. పొద్దున్న వచ్చి నేను ఎలాగైతే ఓపెన్ చేసుకున్నానో ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ కూడా క్లోజ్ చేసుకుని వెళ్ళాలి. ఒక్కరు లేరు, ఎవరు కూడా లేరు. చాలా ప్రశాంతంగా అయితే ఉంది. నడి ఎడారిలో ఉన్నాను నైట్ పదకొండున్నరకే. చలి అయితే <coughs> పీక్ స్టేజ్లోకి పోయింది. దగ్గు, రబ్బ, జలుబు అన్నీ కూడా పట్టేసినాయి. రేపు పొద్దున్న పరిస్థితి ఎలాగుంటుందో ఏమో తెలీదు. అదండి మరి చూడండి వెనకాల ఏమన్నా కనపడుతున్నాయా మీకు వీడియోల్లోనూ? ఏ కొంతమందికి డౌట్ ఉంటుంది, దెయ్యాలు గట్టే భూతాలు గట్టే ఏమన్నా ఉంటాయేమోనని.
నాకైతే భయమేం లేదు ప్రజెంటు. దెయ్యాలు భూతాలు ప్రేతాత్మలకు గట్టా కొంచెం భయపడకుండా ధైర్యంగానే ఉంటాము. ఊర్లోను ఇంటి దగ్గర హైదరాబాదు, బొంబాయిలో, చెన్నైలో అబ్బో దెయ్యాలకి అట్లా చెప్పుకోవాలి మనం. మనకు ఆల్మోస్ట్ కనపడతాయి ఉంటే కనుక దరిదాపుల్లోను. ఎవరు కూడా భయపడకుండా, మిమ్మల్ని ఎవరిని కూడా భయపెట్టడానికి చెప్పట్లేదు. కొంతమందికి డౌట్ వస్తుంది, అన్న ఎలా ఉంటున్నావు అన్న అలాగా ఏరియాలోను అనేసి అనుకుంటారని మీకు అయితే తెలియజేస్తున్నాను. అటువంటి గట్టి ఏం ఉండవు. శుభ్రంగా ఆ గొర్రెలు కాసేవాళ్ళు, ఒంట్లు కాసేవాళ్ళు, గుర్రాలు కాసేవాళ్ళు అన్నీ సేఫ్గా హ్యాపీగా ఉంటారు అందరూ కూడా ధైర్యంగాను. అటువంటి గట్ట ఏమి ఉండవు, హ్యాపీగా ఉండొచ్చు ఇక్కడ ఒంటరిగాను. అటువంటిది ఏం పెట్టుకోవద్దు, భయం గట్ట ఏమి ఉండదు, శుభ్రంగా హ్యాపీగా ఉంటుంది ఎడారిలోను. ఇక నాకు టైం అయితే అయిపోయింది, జాయిగా క్లోజ్ చేసుకుని వెళ్ళిపోతాను. చేతులన్నీ కూడా పగిలిపోని చల్లదనానికి. రేపు పొద్దున్న వ్లాగ్లో చూపిస్తాను, నెక్స్ట్ వ్లాగ్లోను. ఈ చేతులు అన్నీ కూడా కొట్టుకుపోయినాయి నాకు. అక్కడ పనిచేశాను కదా, పరకం గట్ట కట్టాను కదా, దాని గురించి చేతులు అన్నీ తెగిపోయినాయి. నేను వేసిన లైటింగ్ చూడండి ఎంత కలకల్లాడిపోతుందో, బా బాగుంది. వర్షం పడుతుంది, లైట్గా చినుకులు అయితే స్టార్ట్ అయినాయి. వర్షం అయితే గట్టిగానే కురిసేటట్టు ఉంది కువైట్లోను. గాలి మాత్రం పొద్దున్న ఎలా ఉందో అలాగే ఉంది, తగ్గేదే లేదన్నట్టు గాలి అయితే తగ్గలేదు. ఇంకా నేనైతే తొందరగా క్లోజ్ చేసుకుని వెళ్ళిపోవాలి. భారీగా వర్షం వచ్చిందంటే అక్కడ హైవేలోను ఆ రోడ్ల మీద చాలా డేంజర్గా అయితే ఉంటుంది. మరో స్పెషల్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్, జై హింద్ ఫ్రెండ్.